నందమూరి అభిమానులు గత రెండేళ్లుగా ఓ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ సినిమానే దర్శకుడు కొరటాల శివ తెరకెక్కిస్తున్న Devara movie. Young tiger NTR చాలా కాలం తర్వాత సోలో సినిమా చేస్తున్నాడు. అరవింద సమేత వీరరాఘవ తర్వాత ఎన్టీఆర్ రాజమౌళి దర్శకత్వంలో మల్టీ స్టారర్ మూవీ చేశాడు. రామ్ చరణ్తో కలిసి ట్రిపుల్ ఆర్ సినిమాలో నటించాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఒక్కసారిగా పాన్ ఇండియా హీరోగా మారిన తర్వాత ప్రస్తుతం దేవర సినిమాలో నటిస్తున్నాడు. జనతా గ్యారేజ్ సినిమా తర్వాత కొరటాల శివతో ఎన్టీఆర్ రెండోసారి పనిచేస్తుండడంతో దేవర సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ సోదరుడు నందమూరి kalyan ram సమర్పణలో yuvasudha arts, ntr arts పతాకాలపై పాన్ ఇండియా రేంజ్లో రూపొందిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, గ్లింప్స్ అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. దీంతో ఈ మూవీ రిలీజ్ కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. వైల్డ్ యాక్షన్తో రూపొందుతోన్న దేవర మూవీని రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు. అందులో మొదటి భాగాన్ని ఈ ఏడాదిలోనే ఏప్రిల్ 5వ తేదీన విడుదల చేస్తామని ప్రకటించారు. కానీ విలన్గా నటిస్తున్న saif ali khan గాయపడటంతో వ్యూహాలన్నీ తలకిందులయ్యాయి. తప్పనిసరి పరిస్థితుల్లో సినిమా విడుదలను నిర్మాతలు వాయిదా వేశారు. దసరా కానుకగా అక్టోబర్ 10న విడుదల చేస్తామని ప్రకటించారు. అయితే ఇప్పుడు రిలీజ్ డేట్లో మార్పు కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేవర చిత్రం షూటింగ్ను అనుకున్న టైం కంటే ముందుగానే పూర్తి చేసి 1 లేదా 2 వారాలకి ముందుగానే సినిమాను రిలీజ్ చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నట్టు సమాచారం అందుతోంది. దీంతో సెప్టెంబర్ 27వ తేదీనే దేవర సినిమాను విడుదల చేస్తున్నట్టు ఆ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టర్లు విడుదల చేస్తున్నారు. ఈ విషయంపై నిర్మాతల నుంచి అతి త్వరలోనే క్లారిటీ రానుంది. ఈ చిత్రంలో బాలీవుడ్ అందాల నటి janhvi kapoor హీరోయిన్గా నటిస్తుండగా saif ali khan విలన్గా నటిస్తున్నాడు. అయితే ఈ ఇద్దరికీ ఇదే తెలుగులో మొదటి సినిమా. ఈ సినిమాతోనే వారు టాలీవుడ్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మరోవైపు దేవర సినిమా విషయంలో క్రేజీగా కనిపిస్తున్న కొన్ని అంశాల్లో అనిరుద్ధ్ సంగీతం కూడా ఒకటి. తమిళ చిత్ర పరిశ్రమలో ఫామ్లో ఉన్న అనిరుద్ధ్ టాలీవుడ్లో పెద్దగా పేరు తెచ్చుకోలేదు. ఇప్పుడు దేవర రూపంలో అతడికి మంచి అవకాశం వచ్చింది. ఎన్టీఆర్ లాంటి మాసు హీరోకి అనిరుద్ధ్ నుంచి ఓ మంచి సాంగ్ పడితే వినాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. దీంతో దేవర మొదటి పాటపై మంచి హైప్ నెలకొంది. ఈ సాంగ్ని అతి త్వరలోనే రిలీజ్ చేస్తున్నట్టు ఇటీవల నిర్మాతలు హింట్ ఇచ్చారు. దీంతో అసలు దేవర నుంచి మొదటి సాంగ్ ఉందా లేదా అని అనుకుంటున్న వారికి ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. మే 20న తారక్ పుట్టినరోజు కానుకగా ఈ సాంగ్ వస్తుందని బజ్ నెలకొని ఉంది. ఈ పాట ఇటీవల సోషల్ మీడియాలో లీక్ అయింది. ఇందులో దేవర వినాశకాల కింకర, దేవర నిఘార ఘోర భీకర అనే లిరిక్స్ వినిపించాయి. అయితే ఈ పాట ఫ్యాన్స్ మేడ్ అని కొందరు చర్చించుకుంటున్నారు. మరికొందరు మాత్రం ఈ సాంగ్ ఒరిజినల్ అని అంటున్నారు. దీంతో ఈ పాట ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.